హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మార్తి ఎడ్యుకేషనల్ వరల్డ్ అందరికీ నమస్కారం అండి నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన ఇంగ్లీష్లోని టెన్సెస్లో చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి ఒకసారి మీరు అందరూ చూడండి అయితే బిట్స్లోకి వెళ్ళిపోదామండి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ బిట్స్ అన్నవి టెన్సెస్కి సంబంధించి ఏపీటెట్లో ఖచ్చితంగా వచ్చే బిట్స్ అనమాట చూడండి అయితే టిక్ ద కరెక్ట్ సెంటెన్స్ హీ లెర్న్స్ ఇంగ్లీష్ ఆన్ సండేస్ హీ ఈజ్ లెర్నింగ్ ఇంగ్లీష్ ఆన్ సండేస్ ఈ హ్యాజ్ లెన్ట్ ఇంగ్లీష్ ఆన్ సండే ఈ హ్యాస్ బీన్ లెర్నింగ్ ఇంగ్లీష్ ఆన్ సండే అంటే ఇది రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఫస్ట్ వన్ అండి టిక్ ద కరెక్ట్ సెంటెన్స్ ఐ హ్యావ్ గాన్ టు కొచ్చి రీసెంట్లీ ఐ హ్యావ్ బీన్ టు కొచ్చిన్ రీసెంట్లీ ఐ హ్యావ్ బీన్ టు కొచ్చిన్ లాస్ట్ సండే ఐ హ్యాడ్ బీన్ టు కొచ్చిన్ లాస్ట్ సండే ఇది కూడా నెంబర్ వన్ ఏనండి ఆన్సరు ఈ డాష్ ద లెటర్ ఎస్టర్డే అంటే రోట్ వస్తుందండి ఇక్కడ షీ డాష్ అవుట్ ఫైవ్ మినిట్స్ ఎగో అండి వెంటండి అవుట్ వస్తుందనమాట ఈ డాష్ అవుట్ అండ్ అవర్ ఎర్లీ ఇయర్ అవుట్ అండి వెంట్ వస్తుంది he dash here for the last five years and has been working and he has been working here for the last five years and he thanked me for what i had done. birds dash every year, migrate. earth dash around the sun, moves. he dash unwell since yesterday has been then i discovered that i dash my purse at the hotel. హ్యాండ్ లెఫ్ట్ వస్తుందండి ఇట్ ఈజ్ అన్లైక్లీ దట్ హీ డాష్ ఎవరి రై రేస్ ఈస్ గోయింగ్ టు విన్ అండి ద మేనేజర్ డాష్ ఇన్ టు ద పేపర్ వెన్ హీస్ ఎ అసిస్టెంట్ కేమ్ టు సిహిమ్ వాజ్ లుకింగ్ అండి ఐ డాష్ ద టెలిఫోన్ బిల్ ఎస్టర్డే పేయిడ్ అండి ఐ పేయిడ్ ద టెలిఫోన్ బిల్ ఐ డాష్ మై హోమ్ వెన్ మోహన్ కేమ్ టు సీ మే ఐ వాజ్ డూయింగ్ మై హోమ్ వర్క్ ఐ వాజ్ వాజ్ డూయింగ్ వస్తుంది ఇఫ్ ఐ హ్యాడ్ ద చాయిస్ ఐ డాష్ స్టేడ్ ఆన్ వుడ్ హ్యావ్ అండి వుడ్ హ్యావ్ స్టేడ్ ఆన్ ద ట్రైన్ డాష్ బిఫోర్ హీ రీచ్ దేర్ హ్యాడ్ లెఫ్ట్ అండి ఆఫ్ ద ఫాలోయింగ్ సెంటెన్స్ ఈజ్ కరెక్ట్ చూడండి ఇవన్నీ ఒకసారి చదవండి ఇందులో రైట్ అయిందయితే ద మ్యాన్ కంప్లైంట్ దట్ హిజ్ సైకిల్ హ్యాడ్ బీన్ స్టోలెన్ అన్నది రైట్ అనమాట ఫోర్త్ వన్ ఆన్సర్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ సెంటెన్స్ ఈజ్ కరెక్ట్ ఐ షెల్ కాల్ ఆన్ హిమ్ వెన్ హీ కమ్స్ అన్నది కరెక్ట్ అండి విచ్ సెంటెన్స్ ఈజ్ కరెక్ట్ హీ వెన్ టు ఇంగ్లాండ్ లాస్ట్ వీక్ అన్నది కరెక్ట్ అండి విచ్ సెంటెన్స్ ఈజ్ కరెక్ట్ ఐ షెల్ కాల్ యూ వెన్ ద డిన్నర్ ఈజ్ రెడీ ఇది కరెక్ట్ అండి ఫోర్త్ వన్ ఆన్సర్ చూస్ ద సెంటెన్స్ ఇన్ విచ్ ద వర్బ్స్ ఆర్ యూజ్డ్ ఇన్ ద కరెక్ట్ టెన్సెస్ వి వెంట్ ఫర్ ఎ పిక్నిక్ ఆఫ్టర్ ద రైన్ స్టాప్డ్ ఇది కరెక్ట్ సెంటెన్స్ అండి ఫస్ట్ వన్ అనమాట ఆన్సరు ఒకసారి నాలుగు కూడా ఒకసారి మీరు చూడండి ఫాలోయింగ్ సెంటెన్స్ ద బ్లడ్ పార్ట్ యూజెస్ ద రాంగ్ దీస్ ఫ్రమ్ ఆఫ్ ద వెర్బ్ రీప్లేస్ ఇట్ విత్ ద కరెక్ట్ చాయిస్ ఫ్రమ్ ద ఫోర్ ఫార్మ్స్ గివెన్ ఇట్ వాస్ క్రేజీ టు డ్రైవ్ లైక్ దట్ యూ వుడ్ కిల్ సంబడీ కుడ్ హ్యావ్ కిల్డ్ అండి ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట ఇవ్వండి ఏపీ టెట్కి సంబంధించిన ఇంగ్లీష్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన టెన్సెస్కి సంబంధించిన బిట్స్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే థ్యాంక్ యూ అండి